దీని అర్థం ఏంటో తెలుసా? మూడు మైకులంటే ఫ్యాను. ఈ ఊరి పేరు కదిరి, మూడు అక్షరాలు. ఈ ఎంపీ పేరు మాధవయ్య, మూడు అక్షరాలు. ఈ ఎమ్మెల్యే పేరు సిద్ధయ్య, మూడు అక్షరాలు. ఏం కాంబినేషన్ అయ్యా ఇది? జగన్ మూడు అక్షరాలు. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. మేరే ప్యారే భాయో బహనో, కదిరి ఏక్ అచ్చా రాయలసీమ, రాయలసీమ రతనాల సీమ. ఆ సీమ నుంచి వచ్చిన మన బిడ్డ వైఎస్ జగన్ రేపు పదకొండో తారీఖున మన చూపు ఫ్యాన్ మీద ఉండాలా, మన వేలు స్విచ్ మీద ఉండాలా? ఒక వ్యక్తిని పార్లమెంట్ పంపించాలా, ఇంకో వ్యక్తిని అమరావతి పంపించాలా? మీరందరూ గుర్తుపెట్టుకోండి, మే ఇరవై మూడో తారీఖు మనకి రిజల్ట్స్ వస్తున్నాయి. అద్భుతమైన మెజార్టీ తోటి ఫస్ట్ కనిపించేది కదిరి అని చెప్పేసి ఈ కదిరి అద్భుతమైన మెజార్టీ తోటి మాధవయ్య గారికి, సిద్ధయ్య గారికి, సిద్ధయ్య గారు డాక్టర్ ఎమ్మెల్యే గారు, ఆయన వైద్యుడు, నేను కూడా డాక్టర్ ali వైద్యుడినే. ఆయనకి నాకు తేడా ఏంటంటే ఆయన ఇంజక్షన్ చేస్తారు, నేను నవ్విస్తాను. మరి అలాగే మా ఎంపీ గారు మరి ఉద్యోగానికి రాజీనామా చేసి కదిరికి పుట్టిన గడ్డ మీద నేను ఏదో ఒకటి చేయాలి అని చెప్పి మీకోసం ఆయన వచ్చారు. మీరందరూ ఆయన అద్భుతమైన మెజారిటీతో గెలిపిస్తారని నేను ఆశిస్తాను. అన్నలారా, తమ్ముళ్ళారా, అక్కలారా, చెల్లెళ్ళారా, ఇదే మాట మన రాజన్న చెప్పారు. నమస్తే అన్నయ్య, నమస్తే తమ్ముడు, నమస్తే చెల్లమ్మ, నమస్తే అన్నయ్య అనుకొని ఆంధ్రదేశం, తెలంగాణ దేశం మొత్తం మనసు దోచుకున్న ఏకైక నాయకుడు ఈ మధ్యాహ్నం దండాతను.
Thank you. Rajanna రాజ్యం, జగనన్నతో సాధ్యం. నవరత్నాలు అనేది మీ అందరికీ తెలుసు, ఎంత అద్భుతమైన పథకమో. ఆ పథకం రేపు రాబోయే తరానికి అద్భుతమైన పథకం. మన బిడ్డ ఏమనుకోవాలంటే, ఏనైనా నీ చిన్నప్పుడు కదిరి ఇలాగే ఉంది, నువ్వు పెద్దోడైపోయావు, నా చిన్నప్పుడు కూడా కదిరి ఇలాగే ఉంది, నేను పెద్ద అయిన తర్వాత కూడా కదిరి ఇలాగే ఉంది అని చెప్పుకోకూడదు. అందుకని అభివృద్ధి పొందాలంటే, అభివృద్ధి చెందాలంటే మన నాయకుడు రావాలి, జగన్మోహన్ రెడ్డి. పదకొండో తారీఖున మీరందరూ గుర్తుపట్టుకోండి, మీరు ఒక రోజు కష్టపడితే మన నాయకుడు ఐదు సంవత్సరాలు మన కోసం కష్టపడతాడు. ఈ రోజున మీ అందరికీ నేను ఇదే మనవి చేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది కదిరి రావడం, చల్లగా ఉంది, చల్లగా ఉంది. అయినా కూడా మీరందరూ ఇంత సమయం పాటించి ఇంత వెయిట్ చేస్తున్నారంటే మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you very much Kadiri. మళ్ళీ ఇప్పుడు మన
Ali sir, एक डायलॉग, एक डायलॉग.